హాయ్ అండి, అస్సలం లైకుం. MRS Gardenerకి స్వాగతం అండి. మా ఆయన గారు చూసారా ఎక్కడ కూర్చున్నారా? అక్కడ తోటకూర ఉందండి. నేను పైకే ఎక్కలేనని మా ఆయన్ని ఎక్కమని చెప్పాను. అగో తోటకూర కోసుకుందాం. చాలా ప్లస్ ప్లస్గా ఉందండి తోటకూర, చాలా ప్లస్గా ఉంది. ఆ తోటకూర తీసిన తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. అదిగో మీకు అందరికీ బాయ్ చెప్తున్నారు చూడండి. కోసండి ఇప్పుడు చూడండి. ఇది ఇప్పుడు అంతా ఇది అంతా తోటకూర. నేను టబ్బలో వేసాను కదా, అగో ఆనపపాచు ఉంది అందులో. నేను మొదటికి లాగేస్తున్నాను, ఓకేనా? ఇంకో ఇదంతా తోటకూర. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి పెద్ద తోటకూర. అంతా మొత్తం కోసిన తర్వాత అప్పుడు మీకు చూపెడతాను నేను. ఇంకో చూడండి చిక్కుడు పాజు, ఇందులో బరబట్టి పాజులు, ఇదిగో ఇక్కడ ఆనపపాజు. చాలా హెల్తీగా ఉందండి. ఏం కాయలు వస్తుందో అదే నాకైతే తెలియదు కానీ చాలా హెల్తీగా ఉంది. ఇదిగో తోటకూర అయితే ఇగో ఇది ఇదంతా పీకేయండి. అందులో గోంచెట్టు ఉంది, వదిలేయండి. ఇదిగో చూడండి, ఒకటే గోంచెట్టు నాటింది ఇందులో. బరబట్టీలు చిన్న కొప్పులు వేసానండి, అవి పాతాలు ఇందులో బరబట్టీలు వేద్దాం. ఇదిగో చూడండి తోటకూర, ఇదిగో ఇంకా ఇక్కడిది ఇంకా ఇంకో ఇది ఇక్కడ అడదాం.
అక్కడ ఉంది దాంట్లో అది పీకాలో అది.
ఇదిగో చూడండి, అగో పైన ఉంది, అందులో కూడా ఉంది. మొత్తంగా పీకిన తర్వాత అప్పుడు చూపెడతాను. అదిగో ఇంకొక దగ్గర ఉందా, చాలా తోటకూర వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైకులు చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైకులు చేయండి. మరి లైకులు చేయలేదు ఎవరైనా, లైకులు చేస్తాను కదా జనాల్లోకి వెళ్తాను నేను. ప్లీజ్ లైకులు చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ కామెంట్ పెట్టండి, లైకులు కొట్టండి, MRS Gardenerకి సపోర్ట్ చేయండి. నేను ఎట్టిన వీడియోలు అన్నీ మీకు నచ్చితే లైకులు చేయండి, ఎక్కువ లైకులు చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోటకూర. అదిగో జాగ్రత్త జాగ్రత్తగా అండి. అదిగో చూడండి అంతటి వచ్చిందో ఫ్రెష్. ఇంత దిగిరా దిగొచ్చి జాగ్రత్త దిగిరండి, జాగ్రత్త దిగండి. ఇక్కడ ఒక బీరకాయ వచ్చింది చూడండి, పొడవు బీరకాయ. ఇదిగో ఇదిగో చూడండి, అక్కడిది ఇంకో చెట్టు ఇది. ఇంకో ఇక్కడ పిజ్జి డొక్కులో ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇంకో ఇది చుక్కకూర, తేపోకుండా తీయండి. ఇదిగో చూడండి, ఇవన్నీ కడిగాండ్రు, ఏర్లన్నీ మట్టి అంతా కడిగాండ్రు. చాలా సూపర్గా వచ్చిందండి.